జానీ మాస్టర్ కు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు పంపించిన పోలీసులు. పోలీసుల విచారణలో సంచలన వ్యాఖ్యలు చేసిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. నేను ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదు, కావాలనే కొందరు నాపై తప్పుడు కేసు పెట్టించారు అన్న జానీ మాస్టర్. న్యాయపరంగా పోరాడి నిజాయితీ నిరూపించుకుంటా, నన్ను కేసులో ఇరికించిన వారిని ఎవరిని వదిలిపెట్టను అనే వ్యాఖ్యలు చేశారు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.